ల‌బ్ధిదారుల ముఖంలో ఆనందం చూడడమే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడి ఆకాంక్ష అని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. ఈ మేరకు ఆయన నగర ముప్పై ఆరవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి గుణశేఖర్ ఆధ్వర్యంలో డివిజన్లోని ల‌బ్ధిదారులకు పింఛన్లను పంపిణీ చేశారు. ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అందించారు. ల‌బ్ధిదారులతో మాట్లాడారు.
నా నా ఒక నిమిషం నా.
ఓకే.
కొద్దిగా వెనక.
గుణానా కొంచెం వెనక్కి. ఆ, ఓకే. సార్ కొంచెం ఇటు తిరగండి
సార్ ఇచ్చేసి పట్టుకోండి సార్ అట్లే. సార్ చూడండి సార్ అట్లే.
ఓకే.
Okay sir.
ఆ, స్వామి చూడు.
నా అప్పుడే పారునా నా నా చున్నా నా ఓకేనా?
ఓకే. అటు చూడు. జరా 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 వన్ బై వన్. என்னடா பண்றது? సైడ్ రండి. అట్లా కాదు, వాళ్ళు బొకే వేస్తున్నారు. ఇంకా బొట్టు పెట్టు, పెట్టు, లైట్గా పెట్టు. నా సుబ్రీనా ఇప్పుడు పారునా. ఓకే. బాలాజీ వైపు ఏయ్ ఆ పక్క తిరిగినా. ఓకే.
ఓకేనా?
అన్నా ఇంక బాగున్నా గుణానా. వేయినా వేయినా.
అంటే ఇయర్ వైజ్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ అది స్త్రీ శక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.